Kalyan blunder mistake చేశాడని మీలో ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. క్లియర్‌గా Kalyan గారు బ్లెండర్ అంటే బ్లెండర్ మిస్టేక్ చేశారు. ఎందుకంటే తనుజాని నామినేట్ చేద్దాం అను చేద్దాం అన్న అన్నదే బ్లెండర్ మిస్టేక్. ఎందుకంటే నిన్న కాక మొన్న లాస్ట్ టూ డేస్ Thanuja గారు కళ్యాణ్‌కి ఎంత సపోర్ట్ చేశారంటే, ఈవెన్ స్టేజ్ పై Nagarjuna గారు మాట్లాడుతున్నా కూడా అప్పుడు కూడా కళ్యాణ్‌కి సపోర్టెడ్‌గా నిలబడి, మా ఇద్దరి గురించి మాకు తెలుసు, బయట అందరికి ఆడియన్స్ తెలుసు, మాకు మాకు క్లారిటీ ఉంది, మేము ఫుల్ క్లారిటీతో ఉన్నాము, ఇది వేరేగా లేదు అని క్లియర్‌గా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్‌గా Nagarjuna గారు ముందు కూడా చెప్పారు. కళ్యాణ్‌కు ఉన్న నెగిటివిటీ నైంటీ నైన్ పర్సెంట్ తీసేశారు Thanuja గారు ఆ ఒక్క డైలాగ్‌తో. ఎందుకంటే అందరూ ఏమనుకుంటున్నారు, తను ఏమైనా అబ్యూస్ చేస్తున్నాడా, అమ్మాయిలు లోపల ఉన్న హౌస్‌లో ఉన్న అమ్మాయిలందరినీ అబ్యూస్, తను టచ్ చేసి ఏమైనా అబ్యూజింగ్‌గా ఉన్నాయా అని బయట అలా పోర్ట్రేట్ అవుతున్నప్పుడు Thanuja క్లియర్‌గా Kalyan కోసం స్టాండ్ తీసుకుని అట్లా మాట్లాడినప్పుడు తనుజ Kalyan ఎట్లాగా నామినేషన్స్ చేస్తాడు తనుజాని? బ్లండర్ అంటే బ్లండర్ మిస్టేక్. ఎందుకంటే అంతకుముందే రమ్యతో మాట్లాడుతున్న నామినేషన్ డిస్కషన్‌లో కూడా Kalyan దగ్గరికి వచ్చి Thanuja ఇగో చెయ్యరా, ఇక్కడ చెయ్యరా, ఇగో ఇక్కడ ఇక్కడ చెయ్యి, ఇక్కడ ప్యాంపర్ చెయ్యి అని క్లియర్‌గా అందరి ముందు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేసింది. ఎక్సలెంట్‌గా తన గురించి అన్నిసార్లు స్టాండ్ స్టాండ్ తీసుకున్నప్పుడు, ఇక్కడే కాదు టాస్క్లో కూడా చాలాసార్లు Thanuja స్టాండ్ తీసుకున్నప్పుడు Kalyan ఎట్లా నామినేట్ చేస్తాడు? ఏ విషయంలో నామినేట్ చేస్తాడు? అసలు ఏ విషయంలో నామినేట్ చేసినా తప్పే, అది ఏ విషయమైనా సరే. ఎందుకంటే అమ్మాయిలు పిచ్చోడు అని చెప్పి బిగ్గెస్ట్ స్టేట్మెంట్ రమ్య గారు ఇచ్చినప్పుడు, అది వీడియో ప్లే ప్లే చేసి మరి చూపించినప్పుడు కళ్యాణ్కి, అసలు ఇక్కడ నీకు నామినేషన్స్ ఎవరు ఉండాలి? రమ్య ఉండాలి. నువ్వు నామినేషన్ రమ్యనే రమ్యని చేయాలి కానీ తనుజాని ఎట్లా చేస్తావు? తనుజాని ఏ పాయింట్లో చేస్తావు? అసలు ఏ పాయింట్లో చేస్తున్నది రాంగే. ఎందుకు రాంగ్ అంటే నీకోసం అన్నిసార్లు స్టెప్ తీసుకొని, నీకోసం స్టాండ్ తీసుకొని, అన్నిసార్లు నీకోసం మాట్లాడిన అమ్మాయిని నువ్వు ఎట్లా చేస్తావు? అది చాలా తప్పు. Kalyan తీసుకున్న బిగ్గెస్ట్ వరస్ట్ డెసిషన్ అంటారా, వరస్ట్ బి బ్లండర్ అంటారా, అది ఏమనుకున్నా అన్ని విధాలుగా ఎన్ని అన్ని తప్పే ఇదనమాట. ఎట్లా ఆలోచించినా తప్పు అనిపిస్తుంది. కళ్యాణ్కి ఒక బయటికి వెళ్ళినా సరే అది పెద్ద బ్యాడ్ నేమ్ అయిపోయేది, ఆ పేరు పడిపోయేది, అమ్మాయిలు పిచ్చోడు అన్న పేరు పడిపోయేదాన్ని నైంటీ నైన్ పర్సెంట్ తీసేసింది Thanuja గారు. Thanuja గారు స్టాండ్ తీసుకున్న విధానం కానీ, తన కోసం మాట్లాడిన విధానం కానీ, తన కోసం స్టా Nagarjuna ముందు కానీ, ఇప్పుడు అందరూ హౌస్లో అందరి ముందు తను చెప్పిన మాటలు కానీ, కళ్యాణ్ని మొత్తం నెగిటివ్లో ఉన్న పర్సన్ తీసుకొచ్చి పాజిటివ్లో పెట్టింది. నువ్వు అట్లాంటి పర్సన్, నీకోసం స్టాండ్ బై తీసుకున్న పర్సన్ కోసం నువ్వు అట్లా నామినేషన్కి వెళ్తాను, నామినేట్ చేద్దాం అనుకున్నా అన్న అన్న థాట్ రావడమే తప్పు. సో నాకు ఇది బిగ్గెస్ట్ బ్లండర్లా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది మీరు కామెంట్ చేయండి. Love you all.